గోపి, అరే రవి, పెళ్ళెందుకు చేసుకోవాలనుకుంటున్నావు? రవి, ఒక అమ్మాయికి లైఫ్ ఇద్దామని, మా అమ్మా నాన్నలకు మంచి కోడలు ఇద్దామని, కట్నం డబ్బులతో సెటిల్ అయిపోదామని. రవి, మరి పెళ్ళి నీవు ఎందుకు చేసుకోవటం లేదురా? గోపి, పెళ్లి చేసుకుంటే ఇంటి పని వంట పని చేస్తుందని, అమ్మా నాన్నలను ఏరే కాపురం పెట్టిస్తుందని, కట్నం తీసుకుంటే అమ్మాయి ముందు చులకనైపోతానని. ఊరిలోకి ఎవరో స్వామీజీ వచ్చారని అందరూ వెళ్ళారు. స్వామీజీ, భక్తులారా, మీలో ఎవరైతే స్వర్గానికి వెళ్ళాలని ఉంటుందో వాళ్ళు చేతులు ఎత్తండి. ఊరిలో వాళ్ళతో పాటు పార్వతీశం భార్య అత్త కూడా చేతులెత్తారు. స్వామీజీ, నాయనా నువ్వెందుకు చేయెత్తలేదు? పార్వతీశం, స్వామి నాకు ఒక చిన్న డౌటు, ముందు మీరు ఎక్కడికి వెళ్తారో చెప్పండి స్వామి. స్వామి, అది తెలిస్తే నా బతుకు ఇలా బజారు పాలు ఎందుకు అవుతుంది నాయన? తండ్రి, అరే రాజు, నువ్వు పొరపాటున ఒక పెద్ద ఆయన కాలు దొక్కితే ఏం చేస్తావు? రాజు, సారీ చెబుతాను నాన్న. తండ్రి, వెరీ గుడ్, నా కొడుకు అనిపించావు. ఆయన నీ ప్రవర్తనకు మెచ్చుకొని చాక్లెట్ ఇస్తే ఏం చేస్తావు? రాజు, దానికేముంది, వెంటనే రెండో కాలు దొక్కుతా.